ప్రేమలేని పెళ్లి 35వ భాగం. ధరణికి అకిరా అంటే పంచప్రాణాలు. అకిర పుట్టినరోజు నుంచి అకిరతోటే ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంది. ఎటు వెళ్ళినా తనతో తీసుకువెళ్ళటం. ధరణికి కాలం పరిగెడుతుందేమో అన్నట్లు రోజులు గడిచిపోతున్నాయి. ధరణి ప్రాణం మొత్తం అకిర మీదే కాబట్టి అకిరని ఎంతో శ్రద్ధగా చూస్తూ ఆమె బిజినెస్లలో కేవలం సలహాలు సూచనలే ఇస్తూ ఎక్కువ మొత్తం భరత్పై వేసింది. అభినవ్ ముఖ్యమైన డ్యూటీలు ఉంటే అటెండ్ అవుతున్నాడు, లేకపోతే అతను కూడా ఎక్కువ ధరణి కోసమే పాటుపడుతున్నాడు. ఇక్కడ అభినవ్ ధరణి సొంత చెల్లెలు కంటే ఎక్కువ చూసుకుంటున్నాడు. అభినవ్ ఉద్దేశం ఏమిటంటే భర్త చిన్న చూపు చూసిన ప్రతి ఆడపిల్ల నీరసించిపోకుండా ధరణిలా ధైర్యంగా ఉండాలని, ధరణి ద్వారా లోకానికి ఏదో ఒక మెసేజ్ వెళ్తుందని, అందులో అతని ప్రయత్నం కూడా ఉండాలని అభినవ్ ఆరాటం. ప్రతి ఆడపిల్లకి మోరల్ సపోర్ట్ అవసరం. అది అలా అభినవ్ భరత్ ధరణికి కుడి ఎడమ భుజంగా ఉన్నారు. ధరణికి ఎన్ని కోట్లకు చేరిందో ఆస్తి లెక్కకు మించేలా అనిపించింది. ఎందుకంటే ఆమెకు రియల్ ఎస్టేట్ రంగం బాగా కలిసి వచ్చింది. ఎందుకు పనికిరాని భూములను రూపాయితో కొని కంపెనీలను బాగా డెవలప్ చేయటం వలన జనసంచారం బాగా పెరిగింది. అలా రూపాయితో కొన్న భూమి ధర 100కి కూడా చేరింది. అంటే ఆమె ఆస్తులు ఎంతలా ఎక్కడికి చేరాయో ఆలోచించాలి. అలా అదృష్టమే అందలం ఎక్కి కూర్చుంది. అకిరా బుడిబుడి అడుగులే వేస్తుంది, కానీ ఆమె అడుగులకు మించి అకిరా కంపెనీ పరిగెడుతున్నాయి. అలా కోటాను కోట్ల ఆస్తి అయ్యాక ధరణి ఒక నిర్ణయం తీసుకుంది. తన కంపెనీస్ నుంచి అనాథలకు, వృద్ధులకు, అభాగ్యులైన ఆడపిల్లలకు, పరిపూర్ణమైన ఆరోగ్యం లేక డబ్బులు పెట్టుకోలేక పేద ప్రజలకు ఆమె ఆశ్రమాలు, హాస్పిటల్స్ కట్టించాలి అనుకుంది. ఆశ్రమాలలో ఆమె కంపెనీ నుంచి పర్సంటేజ్ వెళ్ళాలి. హాస్పిటల్లో పేదవారికి ఉచిత వైద్యం అందేలా. హాస్పిటల్స్ కూడా ఒక రకమైన బిజినెస్ అని దాంట్లో కూడా ఎంటర్ అవ్వాలి అనుకుంది. న్యాయబద్ధంగా ఆరోగ్యాన్ని అందించాలి, బిజినెస్ కూడా అందులో జరుగుతుంది అని. ఎందుకంటే ఒక మెడిసిన్ ఖర్చు ఎంత అని ఎవరికీ తెలియదు. వాటిపై ఎంఆర్పీలు ఉండవు. అనారోగ్యంతో వచ్చిన వారు డాక్టర్ స్లిప్ ఇస్తే దాంట్లో మెడిసిన్ వారు తప్పక కొనాలి. పేదవాడైనా ధనికుడైనా మెడిసిన్ అదే. అంటే అక్కడ ఆ మెడిసిన్ వాల్యూ ఎవరికీ తెలియదు. ధరణి ఆ రంగంలో అడుగు పెట్టాలని దాని గురించి కొన్ని విషయాలు సేకరించింది. సందర్భంలో ఆమెకు కొంత సమాచారం తెలిసింది. ఒక మెడిసిన్ తయారు చేయటానికి పావలా ఖర్చు, అన్ని ఖర్చులు పోను రూపాయికి షాప్కు వస్తే 10 రూపాయలకు అమ్మే షాపులు ఉన్నాయి.
అంటే అక్కడ షాపు వాల్యూ కాదు, హాస్పిటల్ వాల్యూని బట్టి మెడిసిన్ అమ్మకానికి పోతుంది. అది ఒక రకమైన బిజినెస్. మంచి చేయాలి అనుకున్న వాళ్ళు ఒక రకంగా ఉంటారు. అతిగా డబ్బుకు ఆశపడి ఆరోగ్యాలతో ఆడుకోవాలి అన్నవారు ఉంటారు. అందులో ధరణి న్యాయబద్ధంగా బిజినెస్ చేయాలి, ఆరోగ్యాలు కాపాడాలి, అందులో కూడా ఎంటర్ అవ్వాలి అని అనౌన్స్ చేసింది. తనతో పాటు వచ్చేవారు ఆశ్రమాలకు మాత్రం తన సొంత ఖర్చులు, వ్యాపారం కోసం వచ్చేవారికి హాస్పిటల్లో న్యాయబద్ధంగా తనతో వచ్చే వారి కోసం అందరికీ ఇన్విటేషన్లు పంపించింది. తనతో బిజినెస్ చేయటానికి ఆరోగ్యంతో ఆటలు ఆడేవారు కాదు, ఆరోగ్యాన్ని ప్రజలకు ఇచ్చేవారు. న్యాయబద్ధంగా ఎవరు వచ్చినా అకిరా గ్రూప్స్లో టైఅప్ చేసుకుంటానని, ప్రజలకు సేవ చేస్తానని స్వచ్ఛందంగా ఆమె అనౌన్స్ చేసింది. ఆ టాక్ విన్న ప్రజలందరూ ఒక ఆడపిల్ల ఇంతవరకు తన భర్తను అనౌన్స్ చేయలేదు, అకిరా గ్రూప్స్ అంటే ధరణి సీఈఓగా అందరికీ తెలుసు, కానీ ఆమె భర్త ఎవరు అనేది ఎవరికీ తెలియదు, ఆమె ఎవరు అనేది ఎవరికీ తెలియదు, ఆమె పుట్టు పూర్వోత్తరాలు ఎవరికీ తెలియదు. కానీ చాలా చాకచక్యంగా తెలివితో వ్యాపారాలు చేసిన ఒక ఆడపిల్లగా మాత్రం బాగా పేరు పొందింది. అకిరా గ్రూప్స్ నుంచి ధరణి ఆ అనౌన్స్మెంట్ చేశాక చాలామంది బడాబాబులు ఆమెతో బిజినెస్లు చేయటానికి ముందుకు వచ్చారు. ఎందుకంటే అకిరా గ్రూప్స్ ఇప్పుడు టాప్ పొజిషన్లో ఉంది. ఆమెతో చేసే ప్రతి పని గుర్తింపు ఇవ్వటమే కాకుండా న్యాయబద్ధంగా మనీ కూడా సంపాదించవచ్చు. అతిగా డబ్బులు సంపాదించిన వారు బ్లాక్ మనీని ఎలా ఇన్వెస్ట్ చేయాలో తెలియక సతమతమైపోతున్నారు. వారికి ఇది ఒక వరంలా తోచింది. మొత్తం అకిరా గ్రూప్స్లో మనీ పెట్టేస్తే న్యాయబద్ధంగా వారి సొమ్ము చేరుతుంది, ప్రజలకు సేవ చేసిన వారులా మిగిలిపోతారు. వారి మనీకి పెద్దగా డెవలప్ కాకపోయినా అమౌంట్కు వచ్చిన నష్టం లేదు, అసలుకైతే ఎసరు ఉండదు. అలా ఆలోచించిన బిగ్ షాట్స్ ధరణితో టైఅప్ అవ్వటానికి ముందుకు ఒక మీటింగ్ అరేంజ్ చేసుకున్నారు. అందులో ప్రియానాకి బిగ్ షాట్ కింద ఆహ్వానం వెళ్ళింది. రణధీర్కి ఫేమస్ డాక్టర్గా ప్రతి చోట ప్రతి డాక్టర్ కూడా ఇన్విటేషన్లు వెళ్ళాయి. ఎందుకంటే బిగ్ షాట్స్ అందరూ హాస్పిటల్ కట్టిస్తే డాక్టర్లతో పని ఉంటుంది. అలా ఫేమస్ డాక్టర్లలో రణధీర్ ఒకడు కనుక అతనికి ఇన్విటేషన్ వెళ్ళింది. అందరికీ ఒక స్టేడియం వేదిక అయినది. అది ప్రజలకు ఉపయోగపడే పనే కనుక గవర్నమెంట్ నుంచి ఎటువంటి అబ్జెక్షన్లు, ఇంకా తమ వంతు సహాయం చేస్తామని అధికారులు కూడా వచ్చారు. అనుకున్న రోజు రానే వచ్చింది. ఆ స్టేడియం ఆ రోజు జనసంద్రంతో నిండిపోయింది. ప్రియానా కారు శరవేగంగా వచ్చి ఆగినది. ప్రియానాతో రణధీర్ ఇద్దరు స్టేడియంలో ఎంటర్ అవుతుంటే వారిద్దరు భార్యాభర్తలు అని అప్పటికే మీడియాకు తెలుసు కనుక వారికి సాధారణ ఆహ్వానం జరుగుతుంది.
అలా పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు, గవర్నమెంట్ అధికారులు, ప్రతి ఒక్క మీడియా అక్కడే ఉన్నది. ఎందుకంటే జరగబోయేది ఒక మహత్కార్యమే అని చెప్పాలి. దానికి శ్రీకారం చుట్టింది ధరణి కనుక ఆమె ఇంతవరకు ఎవరూ చూడలేదు. అకిరా గ్రూప్స్ అని మాత్రమే అందరికీ తెలుసు. దానికి సీఈఓగా ధరణి అని తెలుసు. కానీ ఏ రోజు కూడా అకిరా కానీ ధరణి కానీ పేపర్లలో కానీ టీవీ అనౌన్స్లో కానీ ఏ రోజు కనిపించలేదు. ధరణి స్టేట్మెంట్ ఇచ్చింది కూడా పేపర్ స్టేట్మెంట్ మాత్రమే, టీవీ అనౌన్స్ కాదు. ఏదైనా చూసుకున్న భరత్ చూసుకునేది. ఆమెను చూడాలని కూడా చాలామంది ఆత్రంగా ఉన్నారు. అంత పెద్ద పనికి శ్రీకారం చుట్టింది అంటే ఎంత వయసు ఉంటుందో అనుకున్నారు. కానీ నిండా 25 సంవత్సరాలు కూడా ఉండవు అనేది ఎవరూ ఊహించలేకపోయారు. అలా అందరూ ఆ స్టేడియానికి చేరుకున్న కరెక్ట్ టైంలోనే ధరణి కారు వచ్చి ఆగింది. అకిరను భరత్ ఎత్తుకున్నాడు. ధరణి సింపుల్గా చుడీదార్ వేసుకుని సింపుల్గా నడుస్తుంది. భరత్, అభినవ్, మేఘన, అభినవ్ వాళ్ళ బాబును ఎత్తుకొని వస్తున్నాడు. రణధీర్ తల్లిదండ్రులు కూడా అందులో ఉన్నారు. భరత్, అభినవ్ దరిదాపుగా చాలా మందికి తెలుసు. అకిరా గ్రూప్స్ వాళ్ళు ఏదైనా టీవీ అనౌన్స్ చేయాలి అంటే భరత్ చేస్తాడు. దాని గురించి ఏదైనా మాట్లాడాలి అంటే భరత్, అభినవే బయటికి వస్తారు. ధరణి ఏ రోజు రాలేదు. కానీ ధరణి పేరు మాత్రం అకిరా పేరుతో పాటు మారుమోగింది. వారి పక్కన ధరణిని చూస్తే అంత చిన్న పిల్ల కాదు, ఆమె ధరణి కాదు అని చాలామంది ఇంకా వెనుకకు చూస్తున్నారు. ధరణి ఇంకా రావటం లేదు, ఏమిటి ఆమె ఇంత పని మొదలుపెట్టింది, టైం సెన్స్ లేదా అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. తమ ఇష్టానికి మాట్లాడేసుకున్నారు. ఆవిడ గారిప్పుడే ఇలా ఉంది, ముందు భవిష్యత్తులో ఎలా ఉంటుందో లే, ఇదంతా జరిగే పని కాదు అని చాలామంది అనుకున్నవారు ఉన్నారు. కానీ ఆమె ఎప్పుడో వచ్చి ఉన్నది అనే సంగతి అక్కడ చాలామందికి తెలియదు. ఇంకా వెనుకకు చూస్తూనే ఉన్నారు. ధరణిని ఎవ్వరూ గుర్తుపట్టలేదు. అందరి కుటుంబ సభ్యులతో ధరణి స్టేడియంలో ఎంటర్ అయినది. రణధీర్, ప్రియానా వారిని చూస్తా ఉన్నారు. ఫ్యామిలీ మొత్తం ధరణి చెంత. ధరణి స్టేడియంలోకి వచ్చిన దగ్గర నుంచి ఒక్కసారి కూడా రణధీర్ని చూసింది లేదు. కానీ రణధీర్ ధరణి స్టేడియంలో ఎంటర్ అయినప్పటి నుంచి ఆమెపై చూపు తిప్పుకోలేకపోతున్నాడు. ఎంతో హుందాగా, ఎంతో డిగ్నిటీగా, అసలు ఒకప్పుడు తన ఇంట్లో ఉన్న ధరణియేనా అనిపిస్తుంది. కానీ ఒక్క క్షణం కూడా ఐ కాంటాక్ట్ ధరణి ఇవ్వక రణధీర్ మనసు మెలిపెట్టినట్టుగా ఉన్నది. తనను జీవితంలో నేను కలుస్తానా, మరలా మా జీవితాలు కొనసాగుతుందా లేదా అనే భయం రణధీర్కి ఆ క్షణం కొంత కలిగింది. అలా అక్కడ యాంకరింగ్ చేసేవాళ్ళు ప్రముఖులను స్టేజ్ మీదికి ఒక్కొక్కరుగా ఆహ్వానిస్తున్నారు. అందరినీ ఆహ్వానించిన తరువాత అకిరా గ్రూప్స్ నుంచి ప్రత్యేకంగా ఆహ్వానించాలి. ఎందుకంటే వారు అరేంజ్ చేసినదే అది కనుక. ధరణి మాట్లాడితేనే ఫైనల్ కనుక. అందుకే అందరూ ఆహ్వానంతో స్టేజి నిండినది. ఫైనల్గా యాంకరింగ్ చేసే అమ్మాయి ఇదంతా అందరినీ ఆహ్వానించిన మనందరికీ ఏదో సందేశం ఇవ్వటానికి వచ్చిన Akira groups of company CEO Dharani. ఆమెను సాదరంగా స్టేజ్ మీదికి ఆహ్వానిస్తున్నాము. అకిరా ధరణి ఇద్దరు సేమ్ ఒకటే డ్రెస్. ధరణి నిండుగా కాలర్ నెక్కుతో చుడీదార్ వేసుకుని ఎంతో డిగ్నిటీగా సింపుల్గా ఉంది. ధరణి అని ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. వచ్చేది ధరణి అని కూడా ఎవరికి తెలియదు. ధరణి కూడా అకిరాకు సేమ్ అదే డ్రెస్. ఇద్దరిని చూస్తే తల్లి పిల్లలు అనేలా ఇద్దరు సేమ్ ఒకేలా. స్టేజ్ మీద అనౌన్స్మెంట్ రాగానే ధరణి ఎంతో హుందాగా లేచి పాపకు వేలు చూపించింది. అకిరా ధరణి చెయ్యి గట్టిగా పట్టుకొని స్టేజ్ మీదికి ఒక్కొక్క అడుగు ముద్దు ముద్దుగా బుడిబుడిగా వేస్తుంది. ధరణి స్టేజ్ మొత్తం ఎక్కగానే అకిరా ధరణి చెయ్యి వదిలేసి స్టేజ్ మీద కూర్చున్న రణధీర్ దగ్గరికి వెళ్ళి డాడీ అని చేతులు అందించింది. ఒక్కసారిగా స్టేజ్ మీద ఉన్నవారు, చూస్తున్న ప్రేక్షకులు స్టన్గా లేచి నిలబడ్డారు. ధరణిని అని పిలిస్తే పట్టున 25 సంవత్సరాలు లేని అమ్మాయి రావటం, ఆమె చేతిలో నిండా సంవత్సరం కూడా లేని చిన్న పాప స్టేజ్ మీదికి రావటం, అందులో మరలా రణధీర్ని డాడీ అని తన దగ్గరికి పరుగున వెళ్ళటం, రణధీర్కి ప్రియానాకి పెళ్ళయిందని ప్రియానా అనౌన్స్ చేయటం, ఇవి అన్నీ వారి మైండ్లలో గిరిగిరా తిరుగుతూ అక్కడ వారు చూస్తున్న దృశ్యము ఒక సినిమాని తలపించింది. అసలు వారు వచ్చిన ఆలోచన మరిచారు. ధరణి అంటే అంత చిన్న ఆవిడనా? రణధీర్ చేతిలో పాప ఎవరు? అందరికీ సందేహాలతో ఒక రకమైన వాతావరణం ఏర్పడింది. రణధీర్ మాత్రం అకిరను ఎత్తుకొని గుండెలకు పొదువుకొని ఆ క్షణం రణధీర్ అంతమంది ఉన్నారన్న ఆలోచన మరిచాడు. కన్నీరు మున్నీరుగా అతని హృదయం ఏడుస్తుంది. ఏ రోజు పాపని చూడలేదు, లాలించలేదు, గుండెలకు ఒక తండ్రిలా హత్తుకోలేదు. కానీ అకిర స్టేజ్ మీదికి రావటం, రణధీర్ని చూసి అలా ఎలా వచ్చిందో, డాడీ అని ఎలా అన్నదో రణధీర్కి కూడా అంతుపట్టని ఒక విషయం. నిండా సంవత్సరం లేని బుడిబుడి అడుగులు వేసుకుంటూ తండ్రి చెంతకు చేరడమే కాకుండా బుజ్జి బుజ్జి మాటలు కూడా చెబుతుంది. రణధీర్ ఎత్తుకోగానే తండ్రి ముఖమంతా ముద్దులు పెట్టేస్తుంది. అసలు రణధీర్ ఏమైపోతున్నాడో తెలియటం లేదు. అక్కడ చూస్తున్న జనాలు ఆ పాప రణధీర్ పాప అని ఒక అవగాహనకు వచ్చారు. మరి స్టేజ్ మీదకి వచ్చిన అమ్మాయి ఎవరు? అదే ఆలోచనలో ఉన్న వారికి అందరికీ సమాధానంగా చెప్తున్నట్టు ధరణి మైక్ అందుకుంది.
అందరికీ కృతజ్ఞతలు తెలిపింది. తన పేరు ధరణి అని అనౌన్స్ చేసుకుంది. అకిరా గ్రూప్స్కి సీఈఓగా ధరణి అని తనకు తాను పరిచయం చేసుకుంది. నేను మీ అందరికీ తెలుగులోనే చెప్పగలుగుతాను, నాకు ఎక్కువ ఇంగ్లీష్ రాదు కనుక నేను మాట్లాడేది మీకు అర్థం కాకపోతే తరువాత మా తమ్ముడు భరత్ మీకు నా స్పీచ్ మొత్తం ఇంగ్లీష్లో చెప్తాడని చెప్పి అనర్గళంగా తెలుగులో తను చెప్పవలసినవి మొత్తం చక్కగా గంట మాట్లాడింది. అకిరా గ్రూప్స్తో ఎవరు పనిచేయటానికి వచ్చినా కానీ నీతి నిజాయితీలతో ఉంటేనే రమ్మని, లేదంటే ఇప్పుడే మీరు తప్పుకోవచ్చని చక్కగా వివరించి చెప్పింది. అందరూ 25 ఏళ్లు కూడా నిండని అమ్మాయి కనీసం చదువు కూడా పెద్దగా లేనట్టు అనిపించింది, ఎందుకంటే ఇంగ్లీష్లో మాట్లాడలేదు కాబట్టి. కానీ ఆమె తెలివితేటలకు అందరూ జోహార్లు అర్పించారు. ధరణి అంటే అందరూ ఎంతో ఏజ్ ఉంటుంది అనుకున్నా వారికి అంత చిన్నపిల్ల ధరణి కనిపిస్తుంటే ధరణితో వచ్చిన ఆ చిన్న పాప రణధీర్ని డాడీ ఎందుకు అన్నది, ప్రియానా ఎవరు అనేది అందరికీ ప్రశ్నలు మొదలవుతుంటే ఆమె స్పీచ్లో అందరూ కొట్టుకొని పోతున్నారు. ఎంత చక్కగా విపులంగా వివరించి ప్రతీది చెబుతుంది. తను చెయ్యాలి అనుకున్న సేవలు, వాటికి ఎవరైనా సమాజ సేవ చెయ్యాలి అనిపించేవారు ఉన్నా లేదా మనీ విరాళంగా ఇచ్చేవారు ఉన్నా ఆమె ఎంతో చక్కగా ఆహ్వానించింది. దాని తర్వాత బిజినెస్ల గురించి చాలా మాట్లాడింది. తరువాత హాస్పిటల్ గురించి కూడా చాలా మాట్లాడింది. అన్నీ అయిపోయి ఆమె ముగించే ముందు ప్రెస్ మీట్ కంపల్సరీ ఉంటుంది కాబట్టి ఒక్కొక్క విలేకరు ఒక్కొక్క ప్రశ్న అడగటం మొదలుపెట్టారు. బిజినెస్ పరంగా చాలా చక్కగా క్లారిటీగా చెబుతుంది. ట్రస్ట్లకి ఎలా రూపకల్పన చేయాలి, ఎలా సేవలు చేయాలి అనేదానికి చెప్పింది. హాస్పిటల్ గురించి అందులో పెద్దగా లాభాపేక్ష లేకుండా చేసేవారిని ఆహ్వానించే విధానాన్ని అందరి రిపోర్ట్లకు చక్కగా సమాధానాలు చెప్తుంది. తరువాత ధరణికి అకిర ఎవరు అని ఒక రిపోర్టర్ అడిగారు. ధరణి తడుముకోకుండా అకిర నా పంచ ప్రాణాలు, నా కూతురు అని చెప్పింది. వెంటనే ఇంకొక రిపోర్టర్ అంటే అకిరా అంటే ఆ పాపే కదా అని ధరణిని అడిగితే అవును అకిరా అంటే ఆ పాపే అని క్లియర్గా చెప్పాక ఇంకొక రిపోర్టర్ మరి రణధీర్ గారిని ఎందుకు డాడీ అంటుంది అని అడిగితే ధరణి కన్నతండ్రి కాబట్టి అంటుంది అని సింపుల్గా సమాధానం చెప్పింది. మరొకరు మీరు కన్నతల్లి, అతను కన్నతండ్రి అంటే మీ రిలేషన్ అని అడిగారు. ధరణి వెంటనే భరత్కి సైగ చేస్తే అక్కడ ఒక పెద్ద టీవీలో వారికి పెళ్లి జరిగినది చూపించారు. కుటుంబ సభ్యులను చూపించారు. అకిరను చూపించారు. అందరూ ధరణి పక్కన కనబడుతున్నారు. రణధీర్ పక్కన ప్రియానా మాత్రమే కనపడుతుంది. అందరూ ఒక్కసారిగా ధరణి రణధీర్కి ఎప్పుడో పెళ్ళైపోయింది, మరి ప్రియానా ఎవరు, అలా ఎలా అనౌన్స్ చేసింది అని గుసగుసలు వినిపిస్తున్నాయి.
ప్రియానా ఏదో చేసింది అనేది ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఇంకొక రిపోర్టర్ మరి ప్రియానా ఎవరు అని ధరణిని అడిగితే, అది నాకు తెలియని విషయం, ఆమె ఎవరో నాకు తెలియదు, మీకు చెప్పవలసిన వరకు నేను చెప్పాను, చూపించవలసిన ఆధారాలు చూపించాను. ఎదురుగా రణధీర్ ఫ్యామిలీ మొత్తాన్ని చూపిస్తూ అక్కడ నా ఫ్యామిలీ ఉంది, ఇందాక చూశారు అనుకుంటా అని సింపుల్గా చెప్పేసింది. మిగిలినది నన్ను కాదు అడిగేది అని ధరణి చక్కగా చెప్తే, మరి నీ భర్త నీ దగ్గర ఎందుకు ఉండటం లేదు అని ఇంకొక రిపోర్టర్ అడిగితే, అది కూడా నన్ను కాదు అనుకుంటా అడిగేది, నేను నా భర్త ఫ్యామిలీతోటే ఉంటున్నా, నా భర్త నన్ను ఫ్యామిలీని మొత్తం ఎందుకు వదిలేశాడు నాకెలా తెలుస్తుంది, అందుకే అది కూడా నేను చెప్పే సమాధానం కాదు అని అన్నది ధరణి. తరువాయి భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం గంట సింబల్ ప్రెస్ చేయండి.